కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయేష్ శాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్తే అండి నమస్కారం మనకు కార్తీక మాసం రాబోతుంది ఎక్కువగా కార్తీక మాసం ఆ దానాలకి ఎక్కువగా విశేషం ముఖ్యంగా శాలగ్రామ దానం అని చెప్పి స్వయం పాక దానం అని చెప్పి దీప దానాలు అని చెప్పి రకరకాల దానాలు చేస్తూ ఉంటాం కానీ మనం ఈ వీడియోలో ముఖ్యంగా శాలగ్రామ దానం ఎందుకు చేయాలి చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటి నిజంగా అంటే శాలగ్రామం మనం పూజా స్టోర్కి వెళ్ళి కొనుకొచ్చుకుంటున్నాము అంటే అది నిజమైన సాలగ్రామమా అసలు ఏంటి అనేది కూడా ఒక క్లారిటీ ఉండదు కానీ పూజా స్టోర్కి వెళ్ళి కూడా కొనుకొచ్చుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఏదైతే ఆలయంలోకి వెళ్ళినామో ఆలయంలో పూజారి దగ్గర నుంచే ఆయనకు ఒక పదో ఇరవయో ఇచ్చి తీసుకొని మళ్ళీ ఆయనకే దానం ఇవ్వటం ఇలాంటి విధానం ఎక్కువగా చూస్తూ ఉన్నాం ఇదంతా కరెక్ట్ అయినా అసలు ఎలాంటి విధానం వివరించండి శ్రీ గురుభ్యో నమ శ్రీ మహా సరస్వతి సాలగ్రామ దానం శాలగ్రామం అంటే విష్ణుమూర్తి స్వరూపము అయితే ఇది మనకు మీకు ప్రధానంగా తెలుసుకోవాల్సింది సాలగ్రామం యొక్క విశేషం ఏంటి అంటే న్యాచురల్గా సహజ సిద్ధంగా ఒక రాయి తయారు చేయడం సాలపురుగు తయారు చేసి దానిలో బంగారు నిక్షిప్తం వెయ్యి అది సాలగ్రామం అని అంటాం ఇది మీకు రేర్గా గండకై నది ముక్తి దగ్గర దొరుకుతుంది అండ్ నేపాల్లో ఎక్కడ మనకు సాల గ్రామాలు పెద్దగా దొరకవు అక్కడ మాత్రమే మనకు సాల గ్రామాలు దొరుకుతాయి అయితే ఈ శాలగ్రామంలో ఉన్న విశేషం ఏంటి అంటే మీకు ఇప్పటికీ కూడా మనకు కలియుగ వెంకటేశ్వర స్వామి సాలగ్రామ శిలగా ఉన్నారని గోకర్ణ మహాబలేశ్వరుడు కూడా సాలగ్రామ పానవట్టం ఉన్నదని అట్లనే శ్రీరంగంలో స్వామివారి దగ్గర కూడా సాలగ్రామ స్వరూపం అని తర్వాత క్షేత్రంలో అష్టధాతులతో ఉన్న సాలగ్రామ సుబ్రహ్మణ్య స్వామి అని తర్వాత మనకి ఇవన్నీ కూడా సాలగ్రామశిల వేదాద్రి లక్ష్మీనరసింహస్వామి శిల అని తర్వాత స్వామి నరసింహస్వామి సాలగ్రామశిల పూర్తిగా పైనుంచి ఏకశిలలో నరసింహస్వామి అది కూడా సాలగ్రామశిల పూర్తిగా పైనుంచి ఇందాక ఏక ఏకస్వరూపంగా ఉండే సోలింగనూరులో అంటే సాలగ్రామ యొక్క ఏంటంటే సాలగ్రామే శిలాబారే పాపహారే విశేషత ఆజన్మకృతం ప్రాయశ్చంతంతు దినే దినే ఏ పూజ చేసినా ఏ అర్చన చేసినా ఏది చేసినా చేయకపోయినా సాలగ్రామ తీర్థంలో తీసుకోవటంలో ఉన్న అంతర్యం ఏంటంటే క్షణము ఏ రోజు చేసినటువంటి పాపం ఆ రోజు చెప్పబడింది ఈ శ్లోక అర్థం అది మరి దీని ఒక అర్థం మరి ఏ విధంగా అండి అంటే మనం అర్చన చేసుకోవాలా అభిషేకం చేసుకోవాలా అంటే సాలగ్రామ శిలాబారి ఒక చుక్క నీళ్ళు పోస్తే అది సాలగ్రామ శిల అబ్జ అబ్జర్వ్ చేసుకుంటుంది అదే తీసేసుకుంటుంది ఆ నీటిని చేసుకుంటుంది అది వర్జినల్ సాలగ్రామము మనం ఇలా టెస్ట్ చేసి తీసుకోవచ్చు

ఇప్పుడు మీకు తెలుసు మీరు రేపు గుళ్ళోకి వెళ్ళారు ఏమండి సాలగ్రామం ఇద్దాం అనుకున్నానండి అంటారు మీ చేతిలో పెట్టారు ఏమంటే ఇది కాదు అన్నారనుకోండి ఏం చేసేది ఉండదు దానికి బదులు ఏదో రూపాయి అర్ధనా ఇచ్చి దానికి సంబంధించి డబ్బులు ఇచ్చి ఏమండి సాల కింద ఈ డబ్బులు ఇస్తున్నాను దండం పెట్టాడు ఈ ఫైబర్ ఇచ్చేదానికన్నా అందులో మనం అనకూడదు ఎందుకంటే అన్నామనుకోండి మీరు ఇదే ఇప్పిస్తున్నా అండి అని అంటారు అట్లాంటి సాలగ్రామం చూశారనుకోండి అర్థమైపోతుంది పరిస్థితి ఏంటనేది అవును అవును ఇంకా మీరు వాక్కు ఆ పాపాన్ని మూటగట్టుకునే బదులు ఏదో సౌమ్యంగా ఈ విధంగా ధనాన్ని ఇచ్చి ఊరుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు అని ఓకే అంటే అక్కడ మీరు ధర్మం చేసిన వాళ్ళు అవుతారు అక్కడ అసలు ఎందుకు చేయాలి శాలగ్రామ దానం విశేషం ఏంటండి ఇది షోడశ మహాదానాల్లో సాలంకృత సహిరంజోదక కన్యాదానం అంటే అందరికీ కన్యాదానం అంటే కన్యా అంటే ఉంటే దానం చేస్తారు కన్యాదానం చేయలేని వారు ఈ సాల గ్రామ దానం చేయమన్నారు అందుకని మీకు బిల్వాష్టకంలో కూడా ఉంటుంది కోటి కన్యా మహాదానం తిలపర్వతకోటయ కాంచం శైలదానైన ఏకబిల్లం శివార్పణం దీనికి అర్థం మీకు తెలుసుంటే మీకు అర్థం అవుతుంది కోటి కన్యా మహాదానం తిలపర్వత కోటయ తిలపర్వత కోటయ అంటే మేము ఎక్కడ చెప్తాము ఇది ఈ పదం ఎక్కడ వాడతాము వివాహం చేసేటప్పుడు సూర్యమండలం దాకా నువ్వులు పోస్తే ఎంత ఫలితం అంటే కొండంత నువ్వులు పోస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం నాకు ఈ కన్యాదనం చేయటం వల్ల రావాలి అని చెప్పి ఓకే తిలపర్వత కోటయ కాంచనం శైలదానైనా కాంచనం శైలదానైనా అంటే కాంచనం నువ్వేయగలుగుతావా బంగారం నువ్వేయగలుగుతా దానం వేయలేవు లక్ష తరం బంగారం దానం లేవు ఇవ్వలేవు శైల శైలదానం అంటే కొండలాగా ఉండేది ఏంటి చాలక్రామం ఒక బిల్వ పత్రంతో శివుడికి అర్చన చేస్తే ఏకబిల్వంతో అర్చన చేస్తే ఇన్ని ఫలితాలు ఉంటాయని చెప్పబడింది ఆ శ్లోకంలో ఓ అంటే కన్యాదానం చేసినంత బంగారం దానం ఇచ్చినంత మరి అదే కదా ఏకబిల్వం శివ అర్పణం స్వామి ఇది నీకు అర్పణ చేస్తున్నా ఈ తిరుదళాన్ని నీకు బిల్వ పత్రాన్ని అని అది బిల్వాష్ఠక ప్రాముఖ్యం అంటే ఏది కూడా చదివి వింటే సరిపోదు అర్థం భావన అర్థం చేసుకోకుండా మీరు పూజ చేసేసాం అయిపోయిందండి మేము అది అయిపోయిందే భావనతో సంతృష్టం కలుగుతాం భావన లేకపోతే అందుకని లత విశిష్టోత్రంలో కూడా ఉంది భావన మాత్రం సంతష్టవృతయా నమో నమే నీ భావన మాత్రం ఎంత ఉంటుందో ఆ మాత్రం చేతనే నువ్వు సంతృష్టపడితో భగవంతుడు తృప్తిపడతాడు అది అక్కడ చెప్పబడింది అంతే తప్ప ఏదో కోట్ల రూపాయలు లక్షల రూపాయలు పోసేసి పూజలు చేసి హోమాలు చేసి యజ్ఞాలు చేయడం కాదు మన దానం మన యొక్క హృదయాత్మకంగా అంటే మన సంతుమైన స్థితిలో ఉండాలి ఇది తృప్తిగా ఒక పూ పెట్టి స్వామి నమస్కారం చేయి తృప్తిగా ఒక బిలోదనం పెట్టి నమస్కారం చేయి అది నీకు ఫలితం అందుకని సాల గ్రామంలో కూడా మూడు రకాల సిద్ధాంతాలు ఉన్నాయి ఇక్కడ కూడా ఏంటండి ఒకళ్ళు మీకు తెలిసిన విషయం ఏంటంటే అద్వైతము ద్వైతము విశిష్టాద్వైతం మూడు మతాలు ఉన్నాయని చెప్పి అయితే మూడు మతాలు సాలగ్రామాలు ఆచరించే గుణగణాలు వేరే వేరు విధానాలు ఉన్నాయి ఇప్పుడు అద్వైత మతం తీసుకుందాం శంకరాచార్య ప్రతిపాదించినటువంటి అద్వైత మతం ఇదేంటంటే మనకు సాలగ్రామంలో పెట్టుకోమన్నారు ఈశాన్య స్వరూపంలో శివుడు మధ్యలో ఉంటాడు ఈశాన్యం విష్ణుమూర్తి సాలగ్రామ ప్రతిగా పెట్టుకొని అభిషేకం చేసి తీర్థం తీసుకోమన్నారు అంటే ఇక్కడ అభిషేకం కంపల్సరీ చేయమన్నారు అద్వైత మతంలో అర్చనాది కాలను పెట్టుకోమన్నారు అభిషేకంలో పెట్టుకోమన్నారు ద్వైత మతం ద్వైత మతం అంటే అంటే రాఘవేంద్ర స్వామి మధ్వాచార సాంప్రదాయంలో స్వామివారికి సెంటుని ఇస్తారు సెంట్ అంటే మనకు అత్తరు కానీ లేకపోతేనా మనకి ఇది ఉంది కదా ఒక ఒకదండి ఉసిరికకి సంబంధించినటువంటి తైలం ఉంటుంది కదా ఉసిరి తైలం దాన్ని అభిషేకం చేసి దాన్ని తైలంగా తలకు రాసుకుంటారు తలక రాసుకుంటారు రాసుకొని దాన్ని తీర్థంగా తీసుకుంటే తప్ప భోజనం చేయరు అది రాఘవేంద్ర స్వామి మతాచార్యం అంటే మధ్వచ మధ్వజ మత ఉన్నటువంటి విశిష్టాద్వైతంలో వచ్చేటప్పటికి అర్చనాది కార్యక్రమాలు అన్నారు అంటే తులసితో అర్చన విపరీతంగా చేసేటువంటి వారికి అత్యధిక ఫలితం ఉంటుంది అది తీర్థంగా స్వీకరించారంటే మూడిట్లో తీర్థ స్వీకరణ కంపల్సరీ ఉంది కానీ వేర్వేరు గుణాలు ఇక్కడ అభిషేకమేమో అద్వైత మతం చెప్పబడింది విశిష్టాద్వైత అర్చనాది క్రమం చెప్పబడింది ఇక్కడేమో సుగంధ పరిమాణాలతోనే పూజించబడింది ద్వైత మతంలో అందుకని మనకు ఈ మూడు సాంప్రదాయాల్లో సాలగ్రామ యొక్క విశేషంగా ఈ విధంగా చెప్పబడింది కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే సాలగ్రామ దానం చేస్తారో యాగం చేసిన ఫలితం వస్తుందని కలియుగంలో చెప్పమేధాగం చేయలేం కాబట్టి ఈ యొక్క శాలగ్రామం దానం చేసినా కూడా అశ్వమేధ యాగంతో సమానం అని చెప్పి పురాణాలు చెప్పబడినాయి ఏ రకంగా చేయాలండి శాలగ్రామ దానం అంటే శాలగ్రామంతో పాటు ఇంకేమేమి ఇవ్వాల్సి ఉంటుంది అసలు ఏ రకంగా గ్రామ దానం చేసేటప్పుడు ముఖ్యంగా అర్చన చేయాలమ్మా అర్చన చేయాలి కాదు ఇప్పుడు మీ సంకల్పం చెప్పేసుకొని ఇప్పుడు మీరు దేవాలయం లేదా మీ ఇంట్లోనే ఇస్తున్నారు అనుకోండి దానికి అర్చనాది కార్యక్రమం చేయించుకోవాలి చేసుకొని అప్పుడు దాన్ని మళ్ళీ దాన సంకల్పం చెప్పి దేనికి ఇస్తున్నారు ఏంటి కార్తీక మాసం అనుకోండి కార్తీక దామోదర ప్రసాద సిద్ధర్థం అని చెప్పి చెప్పుకోవచ్చు ప్రీతయ్య అని చెప్పి కార్తీక దామోదర ప్రీతి సాల గ్రామ దానమహం కరిష్యని అలా చెప్పేసి దానం అందరూ సకుటుంబానం ఎవరైతే ఉంటారో అందరికీ అయితే ఈ దానగుణం ఎట్లా ఇవ్వాలంటే నీటితో సహితంగా ఇవ్వాలి నీళ్లు చుక్క చల్లేసి ఆయన చేతికి ఇవ్వాలి తప్ప ఏదో డైరెక్ట్గా ఆయన చేతికి ఇవ్వకూడదు వేసుకొని ఇవ్వాలి అప్పుడే అది వాళ్ళకి చెందుతుంది అప్పటిదాకా నువ్వు నీళ్లు తీయకుండా ఏదైతే దానం ఇచ్చినా అది ఫలితం ఉండదు ఎందుకని ఎందుకు అంటే నీ అరచేతిలోనే నీకు కర్మ దోషాలు అంటారు అందుకని అంగ సాముద్రికం హస్త సాముద్రికం చూస్తుంటారు కదా అందరూ ఈ అస్త సాముద్రికంలో ఉన్న విషయాలు కొన్ని తొలగిపోవాలి మనకు అంటే ఈ ఇందులో నుంచి నువ్వు దానం చేస్తే ఇట్లా దానం చేసే గుణం ఇది కదా చేతిలో దానం తీసుకునేవాడు ఎలా తీసుకుంటాడు చేతిలో కింద పెట్టి తీసుకుంటాడు నువ్వు ఇచ్చే పై నీ పై చేయి నీది దానం తీసుకునేవాడు పై చేయి కాబట్టి వాడు కిందికి వదిలిపెడితే అప్పుడు వాడు తీసుకుంటాడు అంటే నీ అరచేతి నుంచి ఎప్పుడైతే పోతుందో దానంగాది నువ్వు దానం ఇచ్చినట్టు అంతే తప్ప నువ్వు నీటితోనే వదిలితేనే పోతుంది అది అంటే మనం పూజల్లో అక్షతలు నీళ్లు వేసి వదిలినట్టుగా అట్లా అంతేలా అంతే పూజ అంత అయిన తర్వాత దానిలో తులసి దళంతో సహా పుష్పాలు దళం ఏవైతే పెట్టామో దానికి అదంతా ఇచ్చి దీని ప్రత్యామ్నాయంగా మళ్ళీ కూడా సాలగ్రామం బ్రాహ్మణ అర్చన చేసుకుంటాడు కాబట్టి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ తనకు తగినట్టుగా స్వయం పాకం ఇవ్వాలి పాటు ఎందుకంటే అసలు బ్రాహ్మడికి భోజనం పెట్టమన్నారు ఏ కార్యక్రమం చేసినా అందుకని దానికి ప్రత్యాన్నంగా భోజనం ఈ యొక్క స్వయం పాకం ఇస్తే కనుక భోజనం పెట్టకపోయినా కానీ కనీసంగా స్వయం పాకం ఇస్తే వారి ఇంట్లో వండుకుంటారు అందుకని ఏ క్రతువు చేసినా పూర్వకాలంలో ఏ చిన్న వ్రతం చేయండి పూజ చేయండి ఏది చేయండి బ్రాహ్మడికి స్వయం పాకం ఇచ్చేవారు ఎందుకంటే బ్రాహ్మడు తృప్తి పడేది స్వయం పాకంతోనే అయితే నేను ఒక విషయం ఈ సాలగ్రామ దానం చేయాలనుకునేవారు అప్పటికప్పుడు కొనుక్కొచ్చి ఇవ్వటము దీని అంతటికన్నా కూడా ఈ సంవత్సరం కార్తీక మాసంలో మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఈ సంవత్సరం అంతా పూజ చేసి నెక్స్ట్ ఇయర్ కార్తీక మాసంలో అది దానం ఇస్తే గనక ఎక్కువగా ఫలితం ఉంటుంది అని చెప్పి ఇది వాస్తవమా ఒక అపోహ అనుకోవచ్చా అంటే ఇది వాస్తవ విషయం కానీ ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఎన్ని రోజులు పూజ చేసేస్తావు దానికి అంటే పూజా ఫలితం మొత్తం మనము దానం చేసిన వాళ్ళకి కూడా అవుతాము ఒక విషయం చెప్పాలంటే అట్లాంటప్పుడు నువ్వు ఏదోచుకుంటే గనక రెండు సాల గ్రామాలు తెచ్చుకోవాలి ఓటింట్లో జాన మార్గంలో ఒకటి ఉండాలి అయితే ఇంకోటి దాని నియమం ఏంటంటే మహా ఖచ్చితంగా ఖచ్చితంగా పెట్టాలి అలా చేసుకోలేని వాళ్ళు ఏదైనా ఏం చేయలేదు దేవాలయంలోనో బ్రాహ్మడికి వచ్చి దానం పెట్టడా అంటే శాలగ్రామం ఇంట్లో ఇంట్లో మహా మహానైవేద్యం పెట్టి షోడశోపచార పూజలు చేస్తాం అనుకుంటేనే పెట్టుకోవాలి ఇంకోటి ఒకవేళ చిద్రమైనటువంటి శాలగ్రామాలు ఉంటాయి కొన్ని అంటే అంటే అనుకోకుండా జారి కింద పట్టడం అది క్రాక్స్ రావటం అటువంటి శాలగ్రామాలు ఏం చేయాలండి మరి బ్రాహ్మణకి ఇస్తే సరిపోతుంది అంటే బ్రాహ్మడు కూడా ఎక్కడో పడేస్తాడేమో భయం ఉంటే గనక ఒక తులసి కోటలో పెట్టుకోవచ్చు తులసి కోట్లో పెట్టుకోవచ్చు ఎందుకంటే తులసి కోట్లో పెట్టుకోవడానికి అంత వీలు అని అంటే అది సహజ సిద్ధంగా వచ్చేటువంటి రాయి విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి తులసి దగ్గర అది పెడితే గనక సహజ సిద్ధంగా సాల గ్రామాన్ని అలా పెట్టడం వల్ల ఇంకా మనకు భగవంతు విష్ణుమూర్తి అనుగ్రహం త్వరితగతిన వస్తుంది అది కూడా ఇంత రోజులు అర్చన చేశారు మీరు చేసేసి దాని చిత్రమైందని చెప్పి పక్కన ఎక్కడో పెట్టే బదులు ఇక్కడ ఈ నీళ్ళల్లో వేసే బదులు ఎప్పుడైనా తులసి కోట్లో పెడితే గనక అది అక్కడే ఉండిపోతుంది మనకు తెలియకుండా తెలుసు అక్కడ సాల గ్రామంలో నీళ్లు పోయడం జరుగుతుంది ప్లస్ తులసి కోట్లో అందుకని సాల గ్రామంలో ఎవరైనా పెట్టుకోదలుచుకుంటే కనుక ఇంట్లో ఇలా నైవేద్యం పెట్టలేని వాళ్ళు చిన్న సాల గ్రామం తెచ్చుకోనన్నా కనీసం తులసి కోట్లో పెట్టుకోవచ్చు అప్పుడు నైవేద్యం పెట్టకున్న అవసరం లేదంటే నైవేద్యం పెట్టకపోయినా వారు కానీ కనీసం పండు అన్న నైవేద్యం పెట్టాలి అంటే మరి పెద్ద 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 దానిలో ముఖ్యంగా ఏంటంటే శాలగ్రామాలు కూడా కొన్ని ఉన్నాయి అనంత నారసింహ సుదర్శన తర్వాత లక్ష్మీనారాయణ ఇవి పెద్ద పెద్ద సాల గ్రామాలు చాలా పెద్దగా ఉంటాయి పరిమాణం చాలా పెద్దవి ఇటువంటివి తెచ్చుకోకుండా ఏదో మన అంగుష్ట ప్రమాణంగా ఉండి చిన్నవి ఉంటాయి దీనిలో కూడా కూర్మ మత్స్య శాంత స్వరూపాలు ఇవి ఇటువంటి వాటికి దోషం ఉండదు ఈ ఉగ్ర స్వరూపాలుగా కొద్దిగా ఇప్పుడు నరసింహం ఉంది సుదర్శనం ఉంది ఇవి ఉగ్ర స్వరూపాలు లక్ష్మీనారాయణ ప్రతిమ చాలా పెద్దది లక్ష్మీనారాయణ సాలగ్రహం చాలా పెద్దగా ఉంటుంది అది పరిమాణం కూడా పెద్దది అటువంటి సాలగ్రామాలు ఉండి మనం చేయలేకపోతే కనుక కష్టం కాబట్టి చిన్న చిన్న వాటికి ఇవి పెట్టుకోవచ్చు అది తులసి కోట్లో పెట్టుకొని అర్చనా క్రమంలో మీరు అక్కడ నీళ్లు పోస్తుంటారు కాబట్టి దోషం ఉండదు ఇంకోటి తులసి కోట ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు కూడా సాలగ్రామం ఉంటుంది కాబట్టి అది మీరు గమనించాల్సిన విషయం అక్కడ ఇది పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ శాలగ్రామ దానం విశేషంగా కార్తీక మాసంలో ఇవ్వాలి అని అంటే కార్తీక పౌర్ణమి రోజు ఇవ్వాల్సి ఉంటుందా ఈ మాసం అంతా ఏ రోజైనా అంటారా చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు అసలు అన్నిటికన్నా ప్రశ్న ఇదే ఉత్తమైంది ఎందుకంటే కార్తీక మాస రంగానే అందరూ కార్తీక పౌర్ణమి వరకే ప్రత్యేకంగా చూసుకుంటున్నారు కానీ తర్వాత పదిహేను రోజులు ఉండేటువంటి విషయం ఎవరికి తెలియటం లేదు కానీ నెలంతా చేసిన ఫలితం ఖచ్చితంగా నెలంతా చేసుకోవచ్చు వరతాధికారులు అభిషేకాదులు సాలగ్రామ దానాలు అంతే కనుక పదిహేను రోజులకు నిమిత్తమే కాదు ఇది అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే కార్తీక మాసం ముప్పై రోజులు ఉందని అంతేగాని పదిహేను రోజులు ఉందని కాదు ఇంకో విషయం ఒకవేళ ఈ కార్తీక మాసంలో ఎవరికైనా అసోచాలు వచ్చి ఇబ్బంది పడి చేసుకోలేని వాళ్ళకు కూడా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున సాలగ్రామ విశేషంగా దానం చేసిన అభిషేకం చేసిన శివాలయంలో అభిషేకం చేసుకున్న తన సొంత ఇంట్లో అభిషేకం చేసుకున్న వ్రతం చేసుకున్న నెలంతా చేసే ఫలితం వస్తుందని చెప్పబడింది కార్తీక మహాత్వంలో మాసం అంటే ఇంగ్లీష్ నెలల్లో ఏ నెల అండి కార్తీకమైన పాఠ్యమే అంటే ఎవరైనా ఈ నెల రోజులు ఏదీ చేయలేదండి మాకు వీలు కాలేదు అనుకున్న వారు ఈ మార్గశిర పాఠ్యం రోజు గనక అర్చన దానము భోజనము అందరికి అన్న సంతర్పణ ఇలాంటివన్నీ చేస్తే నెలంతా చేసే ఫలితం ఒక్క రోజుగా గుర్తుంది ఇది అసౌచంగా ఎవరైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నవాళ్ళు అయ్యో చేసుకోలేకపోతున్నామే మాకు అసౌచ్యం ఉందనుకున్న వాళ్ళు అది వెళ్ళిపోతున్న సమయం అంటే చివర కొంతమంది కార్తీకం చివరిలో వాళ్ళ అసౌచ్యాలు ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంటాయి అటువంటి వారు మార్గశ్రద్ధ పాఠ్యం ఉపయోగించుకోవచ్చు ధన్యవాదాలండి ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయ్ శాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్తే అండి నమస్కారం సాధారణంగా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు ఎక్కువగా దాన ధర్మాలు గనక చేస్తూ ఉంటే మనం సంపాదించుకున్న దాంట్లో మన అన్ని ఖర్చులు పోను ఎంతో అంత మనం దానం గనక చేస్తే మనకు మంచి ఫలితం ఉంటుంది తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాము అవి ప్రక్షాళన అవుతాయని చెప్పంటూ ఉంటారు కానీ కొంతమంది భగవంతుడి సేవ ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ దాన ధర్మాల జోలికే పోరు అంటే ఈ రెండిట్లో ఏది చేసినప్పటికీ కూడా భగవంతుడి అనుగ్రహం ఉంటుందా పాప ప్రక్షాళన జరుగుతుందా అంటే ఏం చెప్తారు శ్రీ నమ శ్రీ మహాగణాధిపతి శ్రీ మహా సరస్వతి ఓం భగవంతుడి సేవ దాని యొక్క గొప్పతనం అంటే రెండు మనం పక్కన పెట్టి చూస్తే భగవంతుడి సేవ అనేది ఏంటంటే మనకు అసలు పుట్టుకతోనే స్వామి అనుగ్రహం ఉండబట్టే మనం మనుష్య జన్మ ఎత్తుతాం మనకు అంత విచక్షణ జ్ఞానాన్ని ఇచ్చి మరి వాళ్ళ సృష్టిలో మనం మన ఒక మన ఒక మనుష్య జీవం ఒకటి అయితే మరి దీనిలో మనం చేయాల్సిన పరిస్థితి ఏంటి ధర్మార్థ కామోక్షాలు ఎరంగి ఉండాలి అని చెప్పబడింది మళ్ళీ ఇక్కడ దానం కూడా దానిలో అంతరార్థమే దానం ధర్మం అనే ఒక పదాన్ని వాడుతుంటాం మనం అంటే దానం అంటే ధర్మం అంటే ధర్మంగా నువ్వు సంపాదించిన దానిలో దానం చేయమని అర్థం దానం ధర్మం అంటే అది రెండోది దాంతో పాటు అపాత్ర దానం చేయకూడదు అని దానంలో ఉంది కానీ భగవంతుడు సేవలో అపాత్ర దానం అంటూ ఏది ఉండదు అవును దానంలో మాత్రం అపాత్ర దానం ఖచ్చితంగా ఉంటుంది అంటే కానీ ఇలా కూడా అనుకోవచ్చు కదా సేవ చేస్తే ఏదో మంచి జరుగుతుంది అన్న ఒక చిన్న స్వార్థంతో కూడా చేయొచ్చు కదా అయితే దీనిలో ఒక చిన్న విషయం రీసెంట్గా జరిగిన విషయం ఇది ఇట్లానే తిరుమలకి శ్రీవారి సేవ భక్తులుగా కొంతమంది వెళ్తూ ఉంటారు అవునవును దానిలో ఒకళ్ళు ఇలా వాళ్ళు కూడా ఆప్షన్ వచ్చి వెళ్ళారు ఒక వారం రోజుల పాటు అయితే ఆయన అనుభవాలు ఎలా ఉన్నాయి ఆయనకు వచ్చిన అనుభవం ఏంటి అనేది చెప్పబడింది అక్కడ ఎవరైతే ఆయన వెళ్ళారో వెళ్ళినైనా ఫస్ట్ శ్రీవారి సేవ అంటే ఆయన కూడా మీలా ఆయన ఆశించారు భగవంతుడు దగ్గరగా చూడచ్చేమని అక్కడ సేవలో వాళ్ళు రోజే ఇస్తారట మొత్తం వారం రోజులు సేవ చేసినా దర్శనానికి ఒక్క రోజే ఇస్తారట వారం రోజులు సేవ చేసినా మనసులో ఇప్పుడే అనుకుంటున్నా అట్ల ఏమన్నా ఉంటే రోజు స్వామిని దర్శించుకోవచ్చు వెళ్తే బాగుంటది అనుకున్నాడు రోజు వెళ్తాయి వారికి చివరి అక్కడ రోజు లేదు రోజే ఇస్తారట అట్లా సరే వెళ్ళాడు పాపం ఆతృతగా వెళ్ళాడు సరే శ్రీవారి సేమ అనుకున్నాడు ఫస్ట్ అయితే సరే ఎక్కడ ఒకసారి దగ్గరగా ఉంటాం కదా అని చెప్పి వెళ్ళాడు అది వారం రోజుల మధ్యలో రోజు ఎంచిస్తారు లేకపోతే చివరి రోజు ఎంచిస్తారట దానిలో వెళ్ళిన వాళ్ళు అది కూడా వాళ్ళే డిసైడ్ వాళ్ళే డిసైడ్ చేస్తారు మీరు చెప్పడానికి ఏముండదు ఉండదు వాళ్ళే చర్చ తీసుకుంటారు అయితే వెళ్ళిన వాళ్ళ అనుభూతి ఏంటి అక్కడ అంటే ఏదైనా వాళ్ళ సేవా దృక్పథం ఏంటంటే అక్కడ ఒక మీటింగ్ పెట్టి చెప్తారు ఆ చెప్పడం ఏంటంటే వాళ్ళకి ఎలా ఉండాలి భక్తుల ద్వారా మనం ఏ విధంగా ఉండాలి వాళ్ళు మన ఏ విధంగా శ్రీవారి సేవలు కూడా మనం ఉండాలి మన పేర్లోనే శ్రీవారి సేవకులు కదవి మనం ఏ విధంగా ఉండాలని విషయాలు చెబుతారు చెప్పినప్పుడు వీళ్ళు కూడా ఒక ఒక భక్తుడిని భగవంతుడుగా చూడమని చెప్పన్నారు అక్కడ అంటే భక్తుడు కూడా ఒక భగవంతుడితో సమానం వాళ్ళకి మనము సేవ చేయాలని అయితే ఇక్కడ మరి శ్రీవారికి సేవ చేయడానికి వెళ్ళాం కదా మరి వీళ్ళు ఎలా ఉండాలి అని అంటే అక్కడ కూడా త్రికరణ శుద్ధి ఉండాలి మరి అన్నట్టు ఆశగా వెళ్ళిన వాడికి త్రికరణ శుద్ధి తక్కువ ఉంటుంది కారణం ఏంటంటే ఎప్పుడు ధ్యాసంతా భగవంతుడి మీద ఉంటుంది ఆయన అనుగ్రహం మీదనే వెళ్ళి ఉంటాడు కానీ ఏంటంటే ధ్యాస వీడికి అక్కడికి వెళ్ళిన తర్వాత మారే అవకాశం ఉంటుంది అక్కడ సేవ చేసే దృక్పథంలో అక్కడ ఈ విషయం ఏం జరిగిందంటే అనుకోకుండా ఒకరోజు ఈయనకి సేవ భాగ్యం కలిగింది లోపలికి కలిగింది అయితే కించిత్ ఇనకేమనిపించింది అని అంటే ఆ బంగారు వాకిల్ యువతల నిలబెట్టారు సేవలో మిస్ అయిపోయినాయి లోపలికి వెళ్ళలేదే అనుకున్నాడు తర్వాత ఏం జరిగింది సరే స్వామివారి స్వామివారిని వరకే ఇచ్చాడు అనుగ్రహం అనుకున్నాడు దండం పెట్టుకున్నాడు బయటకు వచ్చేసాడు అయిపోయింది ఆ రోజు సేవ అయిపోయింది ఇంకా ఓకే మళ్ళీ రోజు అనుకోకుండా కాల్ వచ్చింది ఫోన్ కాల్ ఆఫీస్ నుంచి అక్కడ వెళ్ళిన వాళ్ళే ఫోన్ చేసి చదువుతారు అన్ని గంటలకి ఎక్కడ ఉండాలి ఏంటనేది ఫోన్ చేసి చెప్పినప్పుడు ఆయన అనుభవం చాలా విశేషంగా అది నిజంగా శ్రీవారు అంటే మరి ఉన్నారండి భక్తుడు ఎప్పుడు కూడా ఆయన కాల్ నెడికొని వెళ్తాడు కానీ మళ్ళీ బస్సు కానీ కారు కానీ ఏది ఎక్కడ ఎప్పుడు వెళ్ళినా కానీ ఇప్పటికే ఆయన దాదాపు ఆయన చిన్న వయసే దాదాపు ఒక ముప్పై రెండు సార్లు ఎక్కే వెళ్ళాడు సేవకేనా సేవకి కాకుండా మాలు దర్శనానికి వెళ్ళినా ఆయన ఎక్కినా బస్సు ఎక్కడు ట్రైన్ కానీ ఏదున్నా కానీ పైకి ఎక్కడం మాత్రం బస్సులో ఎప్పుడు ప్రయాణం చేయలేదు ఓకే ఎప్పుడు నడుచుకుంటేనే ఎక్కుతాడు అలానే అలా ముప్పై రెండు సార్లు ముప్పై మూడు సార్లు వెళ్ళాడు ఇప్పటిదాకా నడుచుకుంటూనే స్వామి అనుగ్రహం అంటే అట్లా అని అనుకోండి దాదాపు నాలుగు గంటల సేపు స్వామివారి దరంగా ఉన్నాడట నాలుగు గంటలు ఇక చూడండి మీరు నాలుగు గంటలు అంటే వారానికి సేవకి వెళ్ళాడు చివరికి వారంలో ఒక్కరోజు వస్తారు ఫస్ట్ రోజు చెప్పారట వాళ్ళు అరే ఒకసారైనా సరే ఆ భాగ్యం అన్నా కలిగింది కదా అనుకున్నాడు అక్కడంతా స్వామి కదానని కానీ అట్లాంటి వాడికి స్వామి అనుగ్రహం ఫోన్ కాల్ వచ్చి అనుకోకుండా లోపలికి వాళ్ళు ఎవరో రావాల్సిన వాళ్ళు రాలేదు నేను డ్యూటీ చేశారు నాలుగు గంటల సేపు ఉన్నాడు ఎదురుగా ఈ ఆనందానికి అవధులు లేవు అసలు ఆ భక్తుడికి తర్వాత ఆ విషయం చెప్పిన తర్వాత ఆయన అనుకున్నాడట స్వామి అనుగ్రహం మనం అనుకుంటాం కానీ ఆయన ఇప్పించుకుంటే ఒక్కసారి నిప్పిస్తాడు అందుకని ఆయన డిసైడ్ చేస్తాడు తిరుపతికి వెళ్ళాలంటే ఎవరినైనా కానీ అంతేగాని మనం అనుకుంటే ఓ తిరుపతి పదిసార్లు వెళ్ళిపోవాలి అనుకుంటాం ఎంత వెళ్ళినా అక్కడ దర్శన భాగ్యం కలగాలిగా అంతే ఇక్కడ విషయం ఏంటంటే అదే దానికి రుజువు ఆయన అనుకుంటే ఇవాళ కాదు కదా ఎల్లున్నైనా కాదు ఆ రోజే ఏం పట్టే దర్శించవచ్చు అంతటి ఆయన ఈ స్వామి అనుగ్రహం అంతటిది నాలుగు గంటలు కూర్చొని నిలబడి దర్శనం చేసుకున్నాడట అసలు ఆయన సరిపోలేదు శైవ స్వామి ఈ రకంగా నాకు చూపిస్తాం అనుకోలేదు అనుకున్నాడట అసలు వెళ్ళేటప్పుడు ఆయనకి మళ్ళీ రిటర్న్గా అయిపోతుందిగా సేవ్ అయిపోతుందిగా ఇంటికి రావాలిగా అసలు తిరుపతి నుంచి వదిలి వెళ్తుంటే రావబుద్దే కాలేదండి అసలు అసలు ఏడు రోజులు ఎట్లా గడిచిందో టైం కానీ ఫోన్ కానీ ఇవన్నీ ఏవి ఉండవు కదండి అక్కడ సమయం అట్లా గడిచిపోయింది అసలు ఆ స్వామివారి అనుగ్రహం వల్ల మళ్ళీ అటువంటి సేవ ఎప్పుడు వస్తుందో అని అనుకున్నాడు ఆయన అంటే మీరు అన్నట్టుగా అపాత్రదానం అనేది ఉండదు అక్కడ అందుకని భగవంతుడు సేవకి వెళ్తే త్రికరణ శుద్ధి లోపించడం జరుగుతుంది కానీ ఆటోమేటిక్గా దాన్ని ధ్యాన మార్గంలోకి మార్చుకున్నాడు ఆయన అంత ఆయన్ని సేవలు లేదే సేవలు లేదా అని అంటే ఇక్కడ కూడా మీరు అన్నట్టుగా భగవంతుడికి సేవ చేస్తే మన యొక్క పాపాలు క్షయిస్తాయా అంటే ఖచ్చితంగా క్షయించాయి ఇప్పుడు ఆయన పశ్చాత్తాపడ్డాడు వచ్చేటప్పుడు అయ్యో నా సేవ అయిపోయింది అనుకున్నాడు అక్కడతో పాప ప్రక్షాళనైపోయినట్టేం కదా ఇంకొంతమంది ఉంటారమ్మా కథ ఇది ఎప్పుడు ఇప్పటిది కాదు ఇది ఒక జరిగినది ఎప్పుడంటే రెండు వేల పదమూడులో జరిగిన విషయం ఇది చాలా పాతది అప్పుడు ఇట్లానే ఒకరి వివాహం కావట్లేదు కానప్పుడు ఏం జరిగిందంట అక్కడ ఇట్లానే ఒకరు దగ్గరికి వెళ్ళారట వారు చెప్పిన విషయం ఏంటంటే అమ్మా మీకు గురువు బాగాలేదు గురు అనుగ్రహం పొందడానికి ఏదైనా గుళ్ళో సేవ చేయమ్మా అన్నారట సరే ఏ గుడికి వెళ్ళాలంటే అది కూడా చెప్పండి మరి ఆ గుడికి వెళ్ళి సేవ చేస్తామంటే ఇంటి దగ్గర ఏదో గురు గురుగ్రహం ఏదైనా ఉంటే ఆ గుడికి వెళ్ళండి మా ఇంటి దగ్గర సాయిబాబా గుడి ఉందని అన్నారట సరే ఏదైనా గురు అదేది ప్రధానం ఏ గుడికి అని వెళ్ళండి రాఘవేంద్రుడు గారు గురువు దత్తాత్రేయ స్వామి కానీ గురువు ఏదన్నా సరే సాయిబాబా గుడి అంటే సేవ చేయొచ్చా చేయొచ్చానట వెళ్ళాడు సేవ చేశారు శుభ్రంగా అండి ప్రతి గురువారం అంటే వాళ్ళ స్థాయికి అది తక్కువ అంటే డబ్బు డబ్బుగింపు చాలా అధికంగా అంతా ఉంది ఆ స్వాములు వాళ్ళు గ్రామంలో పెద్ద ఒక రాజమండ్రి దగ్గర కానీ వాళ్ళు ఎంత ఆ స్వాములైనా చివరికి ఆ సేవ చేశారు పెళ్ళి నెలలో కుదిరిపోయింది ప్రతి గురువారం నాలుగు వారాలు చేశారు ఐదు వారాలు అంతే పది వారాలు ఏమన్నాడైనా ఐదు వారాల్లో కుదిరిపోయింది వివాహం అందుకనే భగవంతుడి యొక్క సేవ అనేది చాలా ముఖ్యమైంది దానం కన్నా అని చెప్పబడింది ఇది ఎక్కడ ఆ పాత్ర దానం కాదు త్రికరణ శుద్ధిగా చేస్తాం కాబట్టి అవును అదే దానంలో ఉండేటట్టు కొంత లోపించే అవకాశం ఉంటుంది ఎక్కడ లోపిస్తాము అంటే క్వాలిటీ లోపించచ్చు అవును తెచ్చే మనం దానం ఇచ్చే చాలా మంది మనం కొనుక్కునేటప్పుడు క్వాలిటీ చూస్తారు చౌకగా రావాలని చూసినప్పటికీ క్వాలిటీ ఉండాలని చూస్తారు పక్క వాళ్ళకి ఇస్తున్నాం అనేటప్పటికీ ధర తక్కువలో రావాలి అది ఎలా ఉన్నా పర్లేదు ఈ ధోరణి తెలియకుండా వస్తుంది అది మానవనైజం సహజమైన స్థితి అంతే ఇట్లానే మొన్న ఒక స్వయం పాక దానం ఇచ్చారు దానికి ఉదాహరణ చూడండి మీక ఓకే స్వయం పాకం ఇచ్చారు అందరూ చెప్తున్నారు కదా పితృపక్షాలు స్వయం పాకం ఇస్తే అని సరే ఒకరు గురువు గారు కొద్దిగా స్వయం పాకం అని ఇంట్లో పక్కనే ఉంటారు సరే అని చెప్పి స్వయంక స్వయం పాకం ఇచ్చారు దానిలో ఒక కిలో వంకాయలు కుళ్ళిపోయినాయి ఫ్రిడ్జ్ లో పెట్టినయి అంటే అంటే ఇచ్చినప్పుడు చూసుకుంటేనే మీకు అలా ఉన్నాయా వాళ్ళు ఇచ్చిన తర్వాత అంటే ఆ సాయంత్రం కల్లా అంటే చూడండి ఎందుకు చూపుతున్నారు అపాత్ర దానం అంటే వాడు తెలుసో తెలియకో పెట్టాడు కానీ వాడికి అది తెలియదు అది వాడి ఎంత స్టోరేజ్ ఉన్నాయో కూరగాయలు అనేటువంటివి వాడు వాడు ఇచ్చాడు కానీ అది అపాత్ర దానం అయిందిగా తీసుకెళ్లి అవతల పడేసాడు వాడు వాడుకొని కూడా వాడుకోలేదు దానం ఇచ్చిన ఫలితం ఉండలేదాయా అందుకని ఇచ్చేటప్పుడు దానం ఇచ్చేటప్పుడు కూడా అటువంటి ఫలితమే ఉండాలి ఇదే విషయం అనంత చతుర్థి వ్రతంలో కూడా ఉంది తదే నోము అని అంటారు షోడశ గౌరి వ్రతంలో కూడా ఈ విషయం చెప్పారు ఏంటంటే దానం ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఉండాలని ఒక రోజు ఇట్లానే భూమి దానం చేద్దాం అనుకున్నాయట రాజుగారు అయితే మంత్రి గారికి చెప్పాయట అయ్యా మంత్రి గారు భూమి ఎక్కడ బాగుంటే చెప్పడానికి బ్రాహ్మడికి ఇద్దాము దానం ఇద్దాం అనుకుంటున్నానని ఈ కథలో ఉండేది అయితే సరే అని చెప్పి మంత్రి గారు ఏం చేశాడు పనికూర్చి భూమిని ఇస్తేందుకు మన రాజ్యంలో ఎవరికైనా ఇస్తే కానిస్తే మనకేమన్నా కప్పం వస్తుంది పనికిరాని భూమి ఇచ్చే సరిపోతుంది ఆయనకుంటాడు చేస్తాడు అనుకుంటాడు చివరికి పనికిరాని భూమి ఇచ్చాడు ఏమైందయ్యా మరు జన్మలు ఎలా పుట్టారు వాళ్ళ కథలో రాజుగారు మంచి ఉద్దేశంతో భూమి ఇద్దాం అనుకుంటే ఆవుగా పుట్టాడు చివరికి మంత్రి గారు గాడిద పుట్టాడు ఇక్కడ దుర్బుద్ధి కాబట్టి దుర్బుద్ధి ఉంది కాబట్టి చివరికి అక్కడ అడవిలో అన్ని రకాల కూరగాయలు దొరుకుతాయి ఆకులు పండ్లు తినొచ్చు కానీ చూస్తూ ఉండు ఊరుకుండిపోయినారు రాజుగారు ఆవుగా పుట్టి అట్లనే అయినాడు గాడిదో ఏదైతే అది మేస్తుంది చివరికి అక్కడ పరిస్థితి ఏంది అలా దానం అపాత్ర దానం చేస్తే కూడా అలాంటి విషయం వస్తుంది అందుకని చెవిటి భూమిని అట్లాంటి పనికిరాని మెట్ట భూముల్ని దానం చేయొద్దు పనికి వచ్చే భూమి వాడు నివాసయోగ్యమైన భూమిని దానం చేయమన్నాడు భూమి దానం కూడా అలాగే దానం చేసే గుణం ఎలా ఉండాలి అని అంటే అది ఆమోదయోగ్యంగా తను తీసుకుంటే తను తను దాన్ని ఉపయోగించుకునే విధానంగా ఉండాలి నిరుపయోగంగా పడేసే విధానంగా ఉంటే దేనికి పనికిరాదు అంతే అందుకని ధాన్యం ఇచ్చినా కూడా ఏదైనా మనం ఈ షోడశ దానాలు ఉన్నాయి షోడశ దానాలు దశ దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దానాలు మనం చేసేటప్పుడు అవి వినియోగించేటట్టుగా బ్రాహ్మడికి ఇస్తే వాడు ఆశీస్సులు వీడికి తగులుతాయి అప్పుడు వీడి శుభం కలుగుతుంది అని చెప్పబడింది మనకు పురాణంలో కానీ మనవాడు ఏంటంటే లోభగుణం ఉంటుంది దానిలో మీరు అన్నట్టుగా మన గుణాడు ఓ రీతి అవతల గుణుడు ఇంకో రీతి కాబట్టి అది ఉండకూడదు లోభించి చేసే విషయం చేయకూడదు అసలు దానమే ఇవ్వనక్కర్లేదు లోభించి చేయకూడదు అసలు ఈయన వినొక్కర్లేదు దానికన్నా ఏదైనా సేవ చేయండి భగవంతుడి సేవ చేసుకోవడం బెస్ట్ అంతే దీనిలో రెండు ఏది గొప్పది అని మీరు అడిగారు కాబట్టి భగవంతుడి సేవ గొప్పది అని చెప్పదలుచుకున్నాను ఎందుకంటే గుణం కన్నా భగవంతుడి సేవ చాలా గొప్పది అది తికరణ శుద్ధిగా నీకు చేయగలుగుతావు దానగుణంలో నీకు కాంప్రమైజ్ అనేది కలుగుతూ ఉంటుంది అందుకని చెప్పి ధన్యవాదాలండి And for more videos please subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream for more videos subscribe to iDream please like share and subscribe to the channel congratulations iDream subscribe to iDream subscribe to iDream so subscribe to iDream media iDream ki iDream team under ki huge congratulations please subscribe iDream media please subscribe to iDream subscribe ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ఐడ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్